హాయ్ హలో నమస్తే, welcome to Chitti vlogs అండి. బా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నిన్న పార్ట్ టూ కంటిన్యూ అండి. నిన్న నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాం కదండి, అయిపోయింది కదా. అక్కడి నుంచి స్టార్ట్ అయితే కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ వచ్చేటప్పుడు ఇట్లా వినాయకుడు విగ్రహాలతో ఉంటాయండి. వినాయకుడి ఎన్ని అయితే రూపాలు ఉంటాయో ప్రతి ఒక్క రూపం ఇక్కడ ఉంటుందండి. మొత్తం చూపిస్తాను చూడండి. ఎంటర్ అవ్వగానే ఇట్లా ప్రతి ఒక్కటి ఇట్లా శివలింగాలు ప్రతి ఒక్కటి ఉంటాయి. మొత్తం ఒక్కొక్క పువ్వు తీసుకొచ్చి మొత్తం టూ కేజీస్ పూలు తెచ్చామని చెప్పాను కదా, మొత్తం ఒక్కొక్క దాన్ని పెట్టుకుంటూ వెళ్ళాము. చూస్తున్నారా ఎంత బాగుందో చూస్తున్నారా? ఒక్కసారి లైఫ్లో ఎక్కడికి వెళ్ళాలండి, ఇక్కడికి వెళ్తేనే చాలా చాలా అసలు ప్రశాంతంగా ఉంటుంది. విగ్రహాలు కానీ చూడండి ఎలా చెక్కారో ఈ విగ్రహాలు. మొత్తం వచ్చేసి ఏకశిలా విగ్రహాలండి అన్నీ. స్టార్టింగ్ మహాగణపతి దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్క విగ్రహం చూపిస్తాను చూడండి. ఇదిగోండి తిరువానంద గణపతి స్వామి, ఇట్లా ప్రతి ఒక్క గణపతిది ప్రతి ఒక్క విగ్రహం అంటండి. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఒక పన్నెండు లైన్లు ఉంటాయండి ఇట్లానే విగ్రహ మామూలు శివలింగాలు. ఒక్కొక్క లైన్కి పదివేలు అంట. పదివేలు పదివేలు ఇరవై నాలుగు వేలు అంటే రెండు లక్షల నలభై వేలు ఇక్కడ లోపల గర్భగుడిలోనే ఉంటాయండి. మహాగణపతి కానీ, అష్ట గణపతి కానీ, లక్ష్మీ గణపతి, మహాగణపతి, జయ గణపతి, ఇట్లా ప్రతి ఒక్క విగ్రహం ఉంటుందండి. వినాయకుడిది మధ్యలో వచ్చే శివలింగాలు. మా స్వామి చూపించి మొత్తం అని అంటే చూపిస్తున్నాను స్వామి అని అన్నాను. గణపతి ఇది వచ్చేసప్పుడు వల్ల స్ఫటికలింగం లాగా ఉంటుందండి. ఇది వెండి లింగం, వెండి శివలింగం అన్నమాట ఇది. మనము చూస్తున్నారా, ఇక్కడికి రాగానే గుడిలో గర్భగుడి అనమాట అండి ఇది. ఇక్కడ అమ్మవారు ఉంటారు ఫస్ట్ స్టార్టింగ్. తర్వాత చూడగల శివుడు అనమాట.
తర్వాత పక్కన చండీదేవి కానీ ఎవ్వరు బాల బాలా త్రిపుర సుందరి దేవిదండి. ఇది మొత్తం ఒకటే టెంపుల్ అండి. విడివిడిగా చూపిస్తున్నారు అనుకుంటారు. ఒక్కొక్క గర్భ గుడి స్ఫటికలింగం, చంద్ర విశ్వేశ్వర స్వామి అంట. ఇది స్ఫటికలింగంలాగా ఉంది, స్ఫటికలింగమే అనుకున్నాను, కాదన్నారు పంతులు గారు. చూసారా లోపల ఎట్లా ఉందో దర్శనం. మళ్ళా వినాయకులు స్టార్ట్ అయ్యారండి ఇక్కడ నుంచి. వీర గణపతి, కృష్ణ గణపతి, అందరు వినాయకులే అండి. చుట్టుపక్కల మొత్తం రౌండ్ తిరుగుతూ ఉంటే వినాయకుళ్ళే వస్తూ ఉంటారు. మధ్యలో శివుళ్ళు, శివలింగాలు, మొత్తం శివలింగాలే. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే అమ్మ ఇన్ని శివలింగాలు అనిపించింది. ఒక్కసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే అసలుకి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటారు. మేమైతే ప్రతి సంవత్సరం రెండు సార్లు గ్యారంటీ వెళ్తామండి ఇక్కడికి కార్తీక మాసంలో. ఎందుకంటే మా పిల్లలు కూడా కార్తీక మాసంలో వస్తారు చూస్తున్నారే. ఇంకా ఖాళీలు ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా చేయాలనుకుంటే వీళ్ళ గుడికి వెళ్ళి మనం అక్కడ స్టార్టింగ్లో చూపిస్తాను, అది కూడా మీకు. సరే విగ్రహాలు ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు చూసారా, కుర్చీలు వేసుకొని. ఇక్కడ వీళ్ళు మీ పేరు మీద ఐదు వందల పదహారు రూపాయలు కడితే వాళ్ళు ఇస్తారు, టోకెన్ ఇస్తారు, మన పేరు మీద మన చేత ప్రతిష్ఠిస్తారు. ఇది వచ్చేసప్పటికల్లానేమో చూస్తారు ఇక్కడ పైన ఉంది. ఇది చూడాల్సిన మెయిన్ బంగారపు శివలింగం అనమాట. ఇది ఓన్లీ బంగారంతోనే ఉంటుంది శివలింగం. పైనుంచి వచ్చి పైకి వచ్చాము మేము. చాలా మంది పైకి రారు, కానీ పైకి రావాలంటే పైనే ఉంటుంది బంగారు శివలింగం. మా స్వామి వెళ్ళిపోతుంది. ఇది కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. పైన మా శివుళ్ళే ఇవి కూడా, వినాయకుళ్ళు కాదు. ఇక్కడ పైన వచ్చేటప్పటికల్లా ఇంకా టైం పడుతుంది అన్నారు. చూసారా బంగారు శివలింగం. పంతులు గారు తీయకూడదు స్వామి అన్నారు. సరే స్వామి వెళ్ళిపోతున్నానని చెప్పేసి వచ్చాము. వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మొత్తం ఈ మీకు క్లారిటీగా రావట్లేదు, లైటింగ్ ఎక్కువ ఉంది, ఎర్లీ మార్నింగ్ కదా, తీసుకుంటే వెళ్ళిపోయాను. ఇక్కడికి రాగానే స్వామివారిది శివుడే అండి ఇక్కడ కూడా. కాకపోతే నా ఉయ్యాలలో ఉంటారంట, అంటే నిద్ర సేవలో ఇక్కడ చేస్తారు. మా స్వామి వెళ్ళింది. లోపలికి ఎంట్రన్స్ లేదండి చాలా మందికి, కాకపోతే మేము తెలిసిన వాళ్ళని చెప్పి చెప్పాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అందుకని చెప్పేసి మన లోపలికి పంపించి ఊపిరమ్మ అన్నారు. వెళ్ళొచ్చాము. వెళ్ళి రాగానే దక్షిణామూర్తి టెంపుల్ కానీ మొత్తం శివలింగాలు ఏ టు జెడ్ ఇక్కడ ఉంటాయండి. మనం లైటింగ్ కానీ ఏదైనా సరే బాగుందండి.
నటరాజ స్వామి కానీ అన్నీ ఉంటాయి. ఒక్కసారి లైఫ్లో ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడు త్రిభుజాకారం బ్రహ్మదేవుడి టైప్ అండి ఇది. నాలుగు దిక్కులు మొహాలు ఉంటాయన్నమాట. ఇది అమ్మవారండి. ఇక్కడ వచ్చే ఫేమస్ స్పెషల్ ఏంటంటే ఎవరైనా సరే మొక్కుకొని తల్లికి ఉయ్యాలలో డబ్బులు వేసినా కానీ పూజ చేసి ఉయ్యాల ఊపి మనస్ఫూర్తిగా అంటే ఎవరికైనా పిల్లలు లేకపోతే ఇక్కడ వచ్చి మీరు ఎవరైనా సరే లేడీస్ మొక్కుకొని వెళ్తే గ్యారంటీ పిల్లలు పుడతారని చెప్పేసి నమ్మకం అంటండి. చాలామంది చేశారండి అని చెప్పేసి చెప్పారు. చూసారా ఈ టెంపుల్ అండి. ఇది అయిపోయింది. మేము చిన్నగా బయటకు వస్తున్నాము. మొత్తం విగ్రహాలే అండి. అసలు ఎక్సలెంట్గా ఉంటాయి ఒక్కొక్కటి. మొత్తం ఒకటే టెంపుల్. చూసారా అసలు మోడలింగ్ కానీ ఎట్లా ఉందో పైన. ఇది వచ్చేసి ఇది మళ్ళీ కొంచెం ముందుకు రావాలండి. ఇది ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశారంట. ఇక్కడ కూడా వినాయకుళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. సూర్యదేవుడు, భగవానుడు, మొత్తం అందరూ దేవుళ్ళే అండి. మళ్ళీ వెయిటింగ్ రాదులే ఎందుకులే అని చెప్పేసి నేనే సర్లే అని చెప్పేసి అని అన్నాను. అయిపోయిన తర్వాత మా స్వామి చూపిస్తా నేను అటు రండి స్వామి ఇటు రండి స్వామి ఏంటంటే అందరూ స్వామి నేను చూస్తున్నారు. ఎంతమంది జనాలు ఉన్నారు. అందరూ నడవలేక నడవలేక వస్తు నడుస్తున్నారు. ఇక్కడండి మీరు చూ నమ్మ నమ్మక పన్నెండు అడుగుల శివలింగం అండి. ఎదురుగా కనిపిస్తుంది చూసారా, అదే పన్నెండు అడుగులు అండి. అసలు నేను ఫస్ట్ టైం ఇది ఇక్కడ మీ సంవత్సరం ఇది పెట్టారంట. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళాము. ఇది ముప్పై అడుగుల శివలింగం, శివుడిది బొమ్మ. అందరూ ఈ ఫోటో చూస్తారు కానీ ఇది కాదు చూడాల్సింది, ఇంకోటి చూపిస్తాను. శివలింగం లాస్ట్లో చూపిస్తాను. మా స్వామి దండం పెట్టుకుంటుంది. తీయి సరిగ్గా తీయి కరెక్ట్గా వస్తున్నారంటే తీస్తున్నా స్వామి అన్నాను. చూసారు ఎలా వస్తుందో, మొత్తం చూపిస్తుంది. ఈ మొత్తం ప్రస్తుతానికి ఇక యాభై లక్షలు విగ్రహాలు అయి ఉంటాయండి. మా చిన్న స్వామి కూడా వచ్చాడు కదా, మా చిట్టి. ఇదండి దండం పెట్టుకుంటున్నాడు. చూడండి ఎట్లా చేస్తున్నాడు. తర్వాత ఇక్కడి నుంచి బయటకు వచ్చాయండి. బయటికి రాగానే మొత్తం గర్భగుడి బయట ఇట్లా ఉంటాయండి.
మళ్ళీ లోపలికి వెళ్తున్నాం మేము. ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర అంటే ఇట్లా వెళ్ళేసి అట్లా వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్. మనం ఫస్ట్ మీకు చూపించాక శివలింగాలు మొత్తం లోపల ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అండి. కైలాస ఇదే మొత్తం ఇంకా కడుతున్నారు, ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఉన్నట్టు. Forty percent sixty fifty percent అయితే అయిపోయింది. తర్వాత ఎట్లాగో వచ్చాం కదా అభిషేకం చేపిద్దాం. ఇక్కడ మాత్రం స్పెషల్ మన చేతులతో ఏ రోజు వచ్చినా శివుడికి మన చేతులతో అభిషేకం చేస్తారండి. ఈ పాలు మాత్రం గుడి వాళ్ళే ఇస్తారు, మామూలు ప్యాకెట్ పాలలో కలుషితం అవి జరుగుతాయి కాబట్టి ఇక్కడ జరగదు. ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు మాత్రమే స్వామివారికి అభిషేకం చేయిస్తారండి. అయిపోయిన తర్వాత చేస్తాము, చేస్తాము పక్కనే ఇక్కడ వచ్చేటప్పటికల్లా ఇట్లా ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికల్లా అన్నదానం అండి. మధ్యాహ్నం పదకొండు గంటల ఉదయం పదకొండు గంటల నుంచి టోకెన్లు ఇస్తారు. మధ్యాహ్నం పన్నెండింటి నుంచి భోజనాలు పెడతారు. కొంచెం ముందు వచ్చి ఇట్లా లోపలికి వెళ్ళంగానే ఇది బంగారు శివలింగం ఏంటండి, పంచలోహ స్వామిది, పంచలోహాలతో శివలింగం అనమాట ఇది. సర్లే అని చెప్పేసి దర్శనం చేసుకున్నాము. అయిపోయిన తర్వాత గోశాల అండి ఇది. లోపలే ఉంటుంది, మీకు కావాలంటే గడ్డి అనేయచ్చు. ఇది ఫేమస్ అండి. ఈ బొమ్మ చూస్తున్నారు కదా, ఇంతకుముందు ఇక్కడ ఎలో చేశారు, ఇప్పుడు ఎలో లేదంట. ఎందుకంటే అందరూ అక్కడికి వెళ్ళి కూర్చొని పాడు చేస్తున్నారు అని చెప్పేసి అని. ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారు ఈ గుడిలో ఫేమస్ ఏంటంటే ఈ అమ్మవారు అండి. ఇక్కడ రాసులు వారీగా అంటే ఇప్పుడు కన్యా రాశి, తులారాశి, కుంభరాశి అలా ఉంటాయి కదా, అక్కడ ఎవరెవరి రాశి ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి మాత్రమే ఆ గంట కొట్టాలి. ఏ గంట పడితే ఆ గంట కొట్టకూడదు. ఆ గంట కొట్టి అమ్మవారిని ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అక్కడ ఓన్లీ నిమ్మకాయలతోనే, ఓన్లీ నిమ్మకాయలే స్వామి, ఎవరైనా సరే నిమ్మకాయలతోనే పూజ చేస్తారు. రోజుకి రెండు వందల నిమ్మకాయలంట. మనకి అక్కడ తీర్థం కూడా ఓన్లీ నిమ్మకాయ నీళ్ళే ఇస్తారు. చూస్తున్నారు కదా రాసులు, సింహరాశి, కన్యరాశి, తులారాశి, ఇలా రాసులు ఉంటాయి. ఎవరెవరు రాశి దగ్గరికి వెళ్ళి వాళ్ళు అక్కడ గంట కొట్టి అమ్మవారి దర్శనం చేసుకోవాలంట. చూస్తున్నారు కదా అమ్మవారు. ఈ ఫ్రెండ్స్, ఈరోజు మేము చూసిన శివక్షేత్రం కోటిలింగ క్షేత్రం నుండి. Thanks friends అందరికీ. ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందే అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వివరంగా తీయడానికి ట్రై చేస్తాను. ఇది మా ఫస్ట్ వీడియో కాబట్టి ఏదైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండ్ thanks అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. Bye bye. ఇది నా రాశి అండి, కుంభరాశి. Bye friends, love you.